Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను, మేము చెన్నై కోయంబేడ్ బస్ స్టాండ్ నుంచి Kanchipuram అయితే రీచ్ అయిపోయాము. ఆల్రెడీ నేను బస్ ఫేర్ 70 రూపీస్ అని అయితే చెప్పాను. ఇక్కడ దిగాక ఏంటి అంటే మనకి ఇక్కడ అయితే క్లాక్ రూమ్స్ అయితే మాకైతే కనిపించలేదు. పక్కనున్న హోటల్లో అయితే లగేజెస్ అనేవి పెట్టుకున్నాము. పర్ లగేజ్కి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ బయటకు వచ్చాక ఆటో వాళ్ళు ఏంటంటే పర్ పర్సన్ 200 అని చెప్పి చెప్పారు. మనం బార్గెనింగ్ చేస్తే మనకి 120కి అయితే వచ్చారు. మేము 5 పర్సన్స్కి 120 లెక్కనైతే ఇచ్చి 600 అయితే ఇచ్చాము. 5 ప్లేసెస్ అనేవి చూపించారు. ముందుగా ఏంటంటే అమ్మవారి గుడి అయితే చూపించారు. లోపలికైతే ఫోన్ అయితే అలౌ లేదు. బయట ఏంటంటే మనకి క్లాక్ రూమ్ అనేది ఉంటుంది. మనం లగేజ్ ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. లగేజ్ అయితే లోపలికి అలౌ లేదు. ఫోన్స్ కానీ లోపలికి అయితే అలౌ లేదు. అమ్మవారి గుడి వ్యూని అయితే చూసేసేయండి. కంచి కామాక్షి అమ్మవారి ఆలయం 51 శక్తిపీఠాలలో ఒకటి. అలానే ఇవి స్వర్గం నుండి సతీదేవి శవం నుండి పడిపోయే శరీర భాగాల చుట్టూ నిర్మించబడిన ఒక పవిత్ర పుణ్యక్షేత్రం ఈ కంచి కామాక్షి అమ్మవారి గుడి. సతీదేవి ఆమె శరీరం యొక్క నావికా భాగం ఈ ప్రదేశంలో పడిపోయిందని అందరూ అయితే నమ్ముతారు. అందువలన ఈ క్షేత్రం ఏంటంటే చాలా పవిత్రంగా అయితే మారిందని అయితే నమ్ముతారు. Kamakshi అంటే కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. Kamakshi దేవి అంటే లక్ష్మీదేవిని మరియు సరస్వతీదేవిని కన్నులుగా కలది అని అర్థం. కంచి కామాక్షి అమ్మవారి గుడి తర్వాత ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.